ఎంత దారుణమైన పరిస్థితి ఇది తెలంగాణలో. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ధరంపురి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నిన్న విస్తుపోయే ఘటన ఇది. గుర్తు తెలియని దుండగుడు విద్యార్థులు తాగే వాటర్ ట్యాంకులో పురుగుల మందు కలిపాడు. అదేవిధంగా వంట పాత్రలపై పురుగుల మందు చల్లిండు. అటు ఇటు అయితే ఒకవేళ సంబంధిత హెచ్ఎం స్పందించి ఉండకపోతే, అప్రమత్తం కాకపోతే ఎంత పెను ప్రమాదము సంభవించేదో. దాదాపు ముప్పై మంది విద్యార్థులు అక్కడ చదువుకుంటారు. సో అక్కడి హెచ్ఎం తొందరలోనే స్పందించింది. అక్కడ ఉన్న విద్యార్థులందరినీ కూడా అప్రమత్తం చేసి స్థానిక పోలీసులకు కూడా సమాచారం అందించింది. సో పోలీసులు అప్రమత్తమై రంగంలోకి దిగారు. కొన్ని గంటల వ్యవధిలోనే నిందితుడిని అరెస్టు చేశారు. అదే గ్రామానికి చెందిన సోయం కిష్టుగా నిందితుడిని గుర్తించారు. ఆయనపై పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేశారు. ఒకసారి దానికి సంబంధించి వీడియో చూపిస్తాను మీకు.